అందరికీ నమస్కారం. మనం ప్రస్తుతానికైతే కరణం గురించి చూస్తూ ఉన్నాం. ఒక్కొక్క కరణాన్ని వన్ బై వన్ నీట్గా చూస్తూ ఉన్నాం అనమాట. సో ఆ విధంగా చూస్తే ఈరోజు మనం తైతుల కరణాన్ని చూడాలన్నమాట. ఇది కరణాల్లో నాలుగవ కరణం అనమాట. ఇది ఒక చరకరణం. అలాగే ఇది చాలా శుభకరమైనటువంటి ఒక కరణంగా తీసుకోవచ్చు అనమాట. ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళు ఎలా ఉంటారంటే, వీళ్ళ దగ్గర మనం ఒక బుక్ ఇచ్చినా, లేకపోతే వీళ్ళు బుక్ల షాప్కు వెళ్ళినా కూడా సరే, లేదా ఒక న్యూస్ పేపర్ చదువుతా ఉన్నా సరే, వీళ్ళు పేపర్లో ఏముంది బుక్లో ఏముందో ఎంత ఏం చదవరు అనమాట. జస్ట్ దాని యొక్క టైటిల్ చదివేసి వదిలేస్తారనమాట. సో టైటిల్ చూసేసి ఓ ఇది దీని గురించి అంటే ఇదే ఉంటుంది, ఇది తప్ప వేరే ఉండదు అనేసి ఫిక్స్ అయిపోతారనమాట. అలాగే ఇంటి లోపల ఏమేమి ఉంది అదంతా వీళ్ళు పెద్దగా పట్టించుకోరనమాట. ఇంటి యొక్క దారబంధరాన్ని ప్రత్యేకంగా చాలా ఎక్కువ కేర్ తీసుకుంటూ ఉంటారనమాట. మనం సమ్ టైమ్స్ కొన్ని ఇండ్లకు వెళ్తూ ఉంటాం. సో అక్కడ చూసినట్లయితే ఇంటి లోపల ఉన్నటువంటి విషయాల కంటే ఇంటి యొక్క ఆ దారబంధరం ఉంది కదా, సో దానిపైన చాలా ఎక్కువ కేర్ తీసుకునేసి చాలా వండర్ఫుల్గా చేసి ఉంటారనమాట. ఇలా చేసేదంతా ఎవరంటే ఈ తైతుల కరణం వాళ్ళు అనమాట. ఓకే, ఈ కరణాన్ని సూచించేటటువంటి జంతువు చూసినట్లయితే గాడిదనమాట. అలాగే ఈ తైతుల కర్ణాన్ని సూచించేటటువంటి గ్రహం ఏదంటే శుక్రుడు అనమాట. సో ఈ శుక్రుడు మనకి తెలిసిందే, అసుర గురువు అనమాట ఆయన. సో అంతా రివర్స్గానే పోతూ ఉంటుంది అనమాట ఈవెంట్ అంతా. ఫస్ట్ నుంచి 1 2 3 అని చెప్తే వీళ్ళు 10 9 8 7 అలా ఉంటుంది అనమాట పరిస్థితి. అందుకే వీళ్ళు ప్రత్యేకించి ఒక విషయం పైన స్పెసిఫిక్గా ఉంటారనమాట. వీళ్ళకి షార్ట్ కట్స్లో వెళ్ళడమే చాలా ఇష్టం అనమాట. ఎక్కువ అన్నిటికీ షార్ట్ కట్స్ వెతుకుతూ ఉంటారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథమెటిక్స్ చేస్తూ ఉన్నాడు. సపోజ్ ఈ తైతుల కర్ణంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి మ్యాథమెటిక్స్ చదివేటటువంటి పరిస్థితి ఉన్నదంటే దాంట్లో చూసినట్లయితే అతను అన్ని షార్ట్ కట్స్ని ప్రతిదీ షార్ట్ కట్ మెథడ్లోనే పెట్టుకుంటాడు అనమాట. ఏది వివరించి అలా తీసి పెట్టుకుంటాడు అనమాట. ప్రతి దానికి షార్ట్ కట్ ఉంటుంది, ఇది వస్తే నెక్స్ట్ ఇదే అనే కాన్సెప్ట్లో పనిచేస్తూ ఉంటాడు అనమాట. సో ఇలాగే ప్రతి విషయానికి వీళ్ళు షార్ట్ కట్ని మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు ఎక్కడైనా ఒక ట్రావెల్ ట్రిప్ లాగా వెళ్ళాలి, అప్పుడు కూడా వీళ్ళు ఎలా ఉంటారంటే తప్పకుండా అక్కడికి వెళ్ళడానికి ఒక 1000 కిలోమీటర్లు అంటే దాన్ని షార్ట్ కట్గా వెళ్తే ఏదైనా మార్గం ఉందని వెతికేటటువంటి వాళ్ళు ఎవరంటే ఈ తైతుల కరణం వాళ్ళు అనమాట. ఓకే, నెక్స్ట్ ఒక గృహ నిర్మాణానికి కావచ్చు, లేదా ఏదైనా ఒక వాహనాన్ని కొనాలనుకున్నారు, ఆ వాహనాన్ని కొనడానికి కావచ్చు, లేదా లగ్జూరియస్గా ఉండేటటువంటి విషయాలను చేయాలనుకుంటున్నారు, అలాంటి వాటికంతా ఈ తైతుల కరణం అనేది చాలా చక్కగా పనికి వస్తుంది అనమాట. ఓకే, అలాగే ఈ ముహూర్తం పెట్టేటప్పుడు కూడా సరే ఈ తైతుల కర్ణం వెళ్ళేటప్పుడు తైతుల కర్ణానికి చెందినటువంటి కర్ణనాథుడు అయినటువంటి శుక్రుడు లగ్నానికి ఎక్కడ ఉన్నాడో కూడా చూడాలన్నమాట. దాన్ని చూసి తర్వాతనే మనం డిసైడ్ చేయాలన్నమాట.
నెక్స్ట్ ఈ కర్ణం వాళ్ళ దగ్గర మనం చాలా స్పెషల్గా చూసేటటువంటి విషయం ఏంటంటే వీళ్ళు చాలా కఠినంగా కష్టపడి పనిచేయగలరు అనమాట. అలాగే వీళ్ళు ఉన్నంతగా విశ్వాసంగా మనం వేరే ఎవరిని మనం చూడలేమన్నమాట. సో అంత విశ్వాసంగా వీళ్ళు ఒక వ్యక్తి దగ్గర ఉంటారనమాట. సో కాబట్టి వీళ్ళు చాలా మంచి ఒక గుడ్ క్వాలిటీ అనమాట ఇది వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఇతరులకు ఏదైనా పని చేసి పెట్టాలంటే వీళ్ళకి చాలా ఇష్టం అనమాట. సో ఇతరుల యొక్క పనులు వీళ్ళు దగ్గరుండి చేసి పెడతా ఉంటారనమాట. ఈ తైతుల కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు ఇతరులకి కష్టపడి పనిచేయడం, వాళ్ళ కొరకు శ్రమించడం ఇవంతా వీళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్ అనేటువంటి ఒక విషయం అనమాట. సో ఇది మనం చాలా క్లియర్గా చూడొచ్చు. కాబట్టి వీళ్లకు ఇతరుల దగ్గర కూడా చాలా మంచి పేరు ఉంటుంది అనమాట. ఈ విషయంలో వీళ్ళని కొట్టుకునే దానికి మనిషే లేదన్నట్టుగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ అయిన విషయం ఏంటంటే ఈ కారణం స్త్రీలకు పనిచేసేటట్టుగా పురుషులకు అంత గొప్పగా పనిచేయదు అనమాట. అంత బ్రహ్మాండంగా స్త్రీల పైన ఇది చాలా సూపర్గా పనిచేస్తూ ఉంటుంది అనమాట. అంటే ఎలా అంటే ఇప్పుడు మనం స్త్రీలను నమ్మి పెట్టుబడి పెట్టవచ్చు అనమాట. ఈ కరణంలో పుట్టినటువంటి స్త్రీలను నమ్మి పెట్టుబడి పెట్టవచ్చు. అంటే భర్త భార్య పైన ఇన్వెస్ట్ చేయొచ్చు. అంటే తన యొక్క భార్య ఇలా తైతుల కరణంలో పుట్టినట్లయితే ఆమె పైన మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. సపోజ్ ఒక ఇడ్లీ అంగడే పెట్టినారు, తైతుల కరణంలో పుట్టినటువంటి ఒక స్త్రీ పైన ఒక చిన్న ఇడ్లీ అంగడి పెట్టినాడు అనుకుందాం. ఆ షాపుకి జనాభా వచ్చేటట్టు పక్కనే ఉన్నటువంటి షాపులకంతా పోరనమాట. అంత బ్రహ్మాండంగా గుంపు కూడేటటువంటి ఒక కరణంగా దీన్ని తీసుకోవచ్చు అనమాట. సో అంత గొప్పగా జనాభా వచ్చేసి పాకులాడుతూ ఉంటారనమాట వీళ్ళు బిజినెస్ చేసే దగ్గర. సో అది రుచి కొరకు కావచ్చు, లేకపోతే వీళ్ళ యాటిట్యూడ్ చూసి కావచ్చు, మ్యాక్సిమం అన్ని రకాలుగాను వీళ్ళు ట్రీట్ చేస్తూ ఉంటారనమాట. సో కాబట్టి ఇతరుల పైన ఎక్కువ కేర్ చేయడం వల్ల వాళ్ళు చేసేటటువంటి ఆ వంట కావచ్చు, ఆ రుచి కావచ్చు, ఇతరులను ఇంప్రెస్ చేయాలనేటటువంటి కాన్సెప్ట్తోనే చేయడం వల్ల అది 100% ఆ షాపు ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి అన్నింటికంటే ఇది బ్రహ్మాండంగా పోతూ ఉంటుంది అనమాట. మీరు జస్ట్ ఇవంతా చెక్ చేసి చూసినట్లయితే కొట్టు వచ్చినట్టుగా అలాగే కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంత అద్భుతమైనటువంటి ఒక కారణం. సో దీన్ని బేస్ చేసి మనం అంటే జనాభా బాగా రావాలి, ఇప్పుడు ఒక షాప్ పెట్టాలి, జనాభా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మన షాపుకి రావాలన్నప్పుడు 100% మీరు దాన్ని లగ్నం పెట్టేటప్పుడు తైతుల కరణంలో పెట్టచ్చు అనమాట. చాలామందికి ఎప్పుడు లగ్నం పెట్టాలి ఏందనేది అంతా తెలియట్లేదు కాబట్టి సో ఇది ఒక పారామీటర్ కాబట్టి దీన్ని కూడా మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ నక్షత్రం, వారం ఇవంతా ఎలా చేయాలనేది నెక్స్ట్ నెక్స్ట్ వస్తూ ఉంది కాబట్టి ఒక అవగాహన వచ్చేస్తుంది అనమాట. ముహూర్తం పెట్టడానికి కూడా ఒక మంచి అవగాహన వస్తుంది. సో ప్రతిదీ చాలా ఇంపార్టెంట్ కాబట్టి, అంటే ఇతరుల యొక్క జీవితం మన చేతిలో వస్తూ ఉంది కాబట్టి మనం కరెక్ట్గా చూసి చెప్పాలి కాబట్టి ఇవంతా కరెక్ట్గా చెక్ చేసి మీరు పెట్టినట్లయితే అద్భుతంగా పోతూ ఉంటుంది అనమాట. అది ఈ కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చిందంటే మిగతా వాళ్ళకి హడావిడి అంతా చేయరనమాట. ఫస్ట్ వీళ్ళు చాలా శాంతంగా ఉంటారు. ఆ తర్వాత దీన్ని అధికార ధోరణిలో కాకుండా చాలా మంచిగా శాంతంగా పరిష్కరించుకునేటటువంటి తత్వం వీళ్ళ దగ్గర చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట.
దీనివల్ల ఏమవుతారంటే వీళ్ళకు పెద్దగా ఏ సమస్య వీళ్ళని పెద్దగా హిట్ చేయదన్నమాట. ఇది చాలా ఒక గొప్ప క్వాలిటీ అనమాట. ఇది అంటే అధికార ధోరణితోనో లేకపోతే హడావిడి చేయడమో ఇలాంటివంతా చేయకూడదు అనడానికి ఈ కరణం ఒక పెద్ద నిదర్శనం అన్నమాట. అలాగే ఈ కరణంలో చేసేటటువంటి పనులు కూడా చాలా ప్రశాంతంగా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ చేయాలనే ఒక కాన్సెప్ట్ వచ్చింది, అక్కడ సమస్య ఉంది, చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు సమస్య పెడతా ఉన్నారు. అప్పుడు మనం ఈ తైతుల కరణంలో మనం ముహూర్తం పెట్టినట్లయితే దానికి తగినట్టుగా పక్కాగా వారాన్ని నక్షత్రాన్ని సెట్ చేసి కరెక్ట్గా తైతుల కరణంలో కూర్చోబెట్టినామంటే 100% ఎవడు నిన్ను డిస్టర్బ్ చేయకుండా చాలా ప్రశాంతంగా వెళ్ళిపోతుంది. ఒకవేళ సమస్య ఉన్నా కూడా సరే వాళ్ళు వచ్చి సమాధానంగా మాట్లాడడానికే వస్తారు కానీ ప్రాబ్లం అయితే క్రియేట్ చేయరనమాట. సో కాబట్టి అలాంటి వాటికంతా దీన్ని వాడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఏదైనా పార్టీకి సంబంధించినటువంటి విషయాలు లేదా ఒక సినిమా రిలీజ్ చేయాలి, అలాంటి టైంలో వచ్చేసి ఎక్కువ గోలగోలగా రచ్చగా ఏదైనా సమస్య అవుతుంది లేదా తొక్కిసలాట అవుతుంది, ఎవరైనా వస్తారు అలా ఉందన్నప్పుడు డైరెక్టరు వీళ్ళంతా ఏం చేయాలంటే ఇలా ఈ తైతుల కరణం వెళ్ళేటటువంటి రోజుల్లో రిలీజ్ చేయాలి దాన్ని. అప్పుడు ఏమవుతుందంటే గొడవలు లేకుండా చాలా ప్రశాంతంగా పోతుంది అనమాట. సో దీనివల్ల ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం ఉండదు. కాబట్టి ఇలాంటి విషయాలంతా కేర్ తీసుకొని చేసేటప్పుడు తప్పకుండా అది ఒక గొప్ప ఉన్నతిని ఆ విషయం రీచ్ అవుతుంది అనమాట. సో సినిమా థియేటర్స్ కూడా సరే కొన్ని థియేటర్స్ మాత్రమే బాగా పోతూ ఉంటుంది అనమాట. సో తప్పకుండా అవి తైతుల కర్ణంలోనే దానికి లగ్నం పెట్టుంటారు కంపల్సరీ. ఎందుకంటే ఇదేం కొత్త విషయం కాదు, దీన్ని ఎప్పటి నుంచో వాడుతూ ఉన్నారు కాబట్టి దీంట్లో నిపుణత్వం పొందినటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళకంతా చెప్పడానికి అవకాశం లేదు కాబట్టి వాళ్ళ ద్వారా మనం చెప్తా ఉన్నాం అనుకుందాం. ఓకే, ఇది అందరికీ తెలియాల్సిన విషయం కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఇది డెడికేట్ చేద్దాం అనమాట ఈ విషయాన్ని. నెక్స్ట్ వీళ్ళ మనసు చాలా శక్తివంతమైనటువంటి మనసు అనమాట. బేసిక్గానే వీళ్ళు చూసినట్లయితే మనోబలం చాలా ఎక్కువ అనమాట వీళ్ళకి. కాబట్టి ఎక్కడ వెనుకడుగు వేయరు, దాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చేయరు అనమాట. చాలా సింపుల్గా సాపీగా ప్రశాంతంగా తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు అనమాట. ఓకే, సో కాబట్టి ఆ కోణంలో చూస్తే ఈ తైతుల కరణం అనేది చాలా అద్భుతమైనటువంటి ఒక కరణం అనమాట. నెక్స్ట్ ఇంకా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వీళ్లకు ఎస్పెషల్లీ ఈ తైతుల కరణంలో పుట్టినటువంటి వాళ్ళకి జీవితంలో ఎన్ని కష్టాలైనా రాని, ఎంత తొక్కినా కానీ వీళ్ళు బ్రహ్మాండంగా దాన్ని ఓర్చుకొని నిలబడగలిగినటువంటి వాళ్ళు అనమాట. ఆ కష్టాలను భరించగలిగినటువంటి వాళ్ళు అనమాట వీళ్ళు. కాబట్టి వీళ్ళకి అది కష్టంగానే అనిపించదు అనమాట. సో అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక కరణం ఈ తైతుల కరణం అనమాట. సో నెక్స్ట్ ఒక ఎగ్జాంపుల్గా చూసినట్లయితే మకర లగ్నాన్ని తీసుకుంటే మకర లగ్నానికి 5వ భావాధిపతి శుక్రుడే, 10వ భావాధిపతి కూడా శుక్రుడే అనమాట. జననకాల జాతకంలో ఈ శుక్రుడు 4వ భావంలో కూర్చో ఉన్నాడు అనుకుందాం. అంటే లగ్నానికి 4వ భావంలో శుక్రుడు ఉన్నాడు, సుఖస్థానంలో ఉన్నాడు. అలాగే లగ్నానికి 4వ భావంలో శుక్రుడు వచ్చేసి దిగ్బలంలో ఉన్నట్టు అర్థం అనమాట. నెక్స్ట్ ఈ లగ్నానికి 5వ భావం వచ్చేసి పుత్రస్థానం అనమాట, మొదటి సంతానాన్ని సూచిస్తూ ఉందనమాట. సో 10వ భావం వచ్చేసి వృత్తి స్థానం అనమాట, కర్మస్థానం.
ఓకే, ఈ జాతకంలో ఎలా జరిగిందంటే, ఎప్పుడైతే బిడ్డ పుట్టినాడో ఇంకా ఆ రోజు నుంచి ఆ మనిషి గొప్ప టాప్ రేంజ్లో వెళ్ళినటువంటి ఒక జాతకం అనమాట ఇది. సో ఇతను పుట్టినటువంటి కరణం కూడా తైతుల కరణమే అనమాట. ఆ తైతుల కరణానికి కర్ణనాథుడు వచ్చేసి శుక్రుడు. ఆయన ఈ జాతకంలో 5వ భావానికి 10వ భావానికి అధిపతి. ఆయన 4వ భావంలో దిగ్బలంలో కూర్చున్నాడు అనమాట. 5వ భావం బేబీ కాబట్టి ఫస్ట్ సంతానం కలిగిందే ఆయనకి చాలా గొప్పగా బిజినెస్ అంతా వేరే లెవెల్లో రీచ్ అయిందనమాట. సో అలాంటి ఒక గొప్ప కరణం అనమాట ఇది. సో కాబట్టి ఈ విధంగా కరణనాథుడు ఎవరో చూసి జాతకంలో, జననకాల జాతకంలో ఆ కరణనాథుడు ఎక్కడున్నాడో చూసి దానికి తగినట్టుగా, అంటే కరణనాథుడు దుస్థానాల్లో ఉండొచ్చు, శుభస్థానాల్లో ఉండొచ్చు, ఎక్కడైనా ఉండే దానికి ఏం పరిహారం చేయాలి దాన్ని చూసి క్లియర్గా దానికి తగినట్టుగా మనం యాక్టివేట్ చేసినట్లయితే 100% ఇక్కడ జాతకస్తుడు ఏమవుతాడంటే చాలా ఉన్నతిని పొందుతాడనమాట. సో నెక్స్ట్ ఈ కరణనాథుడిని యాక్టివేట్ చేయడానికి ఈ తైతుల కర్ణంలో పుట్టినటువంటి వాళ్ళు మకా నక్షత్రం వెళ్ళే రోజు బూడిద గుమ్మడికాయని దానంగా ఇవ్వచ్చు, లేదు ఆకుకూరలను దానంగా ఇవ్వచ్చు, లేదా మామిడి పండ్లను దానంగా ఇవ్వచ్చు. ఇప్పుడు నెక్స్ట్ రాబోయేది సమ్మర్ సీజనే కాబట్టి మామిడి పండ్లు పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మీరు దాన్ని ఇతరులకి దానంగా ఇవ్వచ్చు. లేదా ఈ కర్ణానికి సంబంధించినటువంటి అధిదేవతకు వీటినంతా పెట్టి చెల్లించి పూజించవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఈ కర్ణనాథుని యాక్టివేట్ చేయడానికి ఎలాంటి వస్తువులంతా వాడాలి, ఎలాంటి దేవతలంతా పూజించాలని చూసినట్లయితే, సో తైతుల కర్ణానికి అధిదేవతగా వచ్చేసి ఆదిత్యుడిని చెప్తారనమాట. సో ఈ తైతుల కర్ణానికి జంతువు వచ్చేసి గాడిదనమాట. ఓకే, ఈ తైతుల కర్ణానికి గ్రహం వచ్చేసి శుక్రుడు, పుష్పంగా వచ్చేసి మల్లెపూను వాడవచ్చు అనమాట. నెక్స్ట్ ఆభరణంగా వచ్చేసి వజ్రాలను ధరించవచ్చు అనమాట. నెక్స్ట్ వస్త్రాలు వచ్చేసి పసుపు రంగులో ఉండేటటువంటి వస్త్రాలను వాడవచ్చు. పాత్రగా ఇనుముతో చేసినటువంటి పాత్రలను వాడచ్చు అనమాట. నెక్స్ట్ దైవంగా మనం ఇక్కడ జ్యేష్ఠాదేవిని వాడచ్చు అనమాట. ఈ తైతుల కర్ణాన్ని యాక్టివేట్ చేయడానికి వాడాల్సినటువంటి వారం ఏదంటే బుధవారం అనమాట. దేవుడిగా మనం శ్రీ వెంకటేశ్వర స్వామిని కూడా వాడచ్చు, లేకపోతే దేవతలకు వచ్చేసి పితృదేవతలనంతా మనం వాడవచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ తైతుల కర్ణాన్ని యాక్టివేట్ చేయడానికి మనం ఏదైతే దేవతను తీసుకుంటున్నామో ఆ దేవతను అంటే జ్యేష్ఠాదేవిగా తీసుకోవచ్చు, లేకపోతే శ్రీ వెంకటేశ్వర స్వామిని తీసుకోవచ్చు అనమాట. సో వీళ్ళ విగ్రహానికి కంపల్సరీ పసుపు బట్టలను కట్టాలన్నమాట. సో మనం ఈ పూజా సామాగ్రి ఇవంతా వచ్చేసి పాత్రగా వచ్చేసి ఇనుము సంబంధించినటువంటి పాత్రలను వాడడం చాలా మంచిదన్నమాట. ఈ దేవతకు వచ్చేసి ఆభరణంగా వజ్రాలకు సంబంధించినటువంటి మాలను వేసి ఎక్కువగా మల్లెపూలనంతా పెట్టి ఆకర్షణీయంగా వాళ్ళని రెడీ చేసి తర్వాత మీరు పూజించినట్లయితే చాలా చక్కగా ఈ తైతుల కరణం యాక్టివేషన్ అయ్యి సో మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ కోరికలంతా చాలా గొప్పగా జరుగుతుంది అనమాట. సో ఈ మల్లెపూలను దానంగా కూడా మీరు ఇస్తే చాలా చక్కగా ఉంటుంది అనమాట. నవగ్రహాలు వచ్చేసి ఈ శనికి ఈ ఇనుము అనేది దానంగా పెట్టొచ్చు అనమాట. సో ఇలా అంతా చేసినట్లయితే సో ఈ తైతుల కరణం అనేది చాలా గొప్పగా యాక్టివేషన్ అవుతుంది అనమాట. నెక్స్ట్ గుడులకు వెళ్ళేటప్పుడు కూడా సరే మల్లెపూలు ఇవ్వడం, లేకపోతే హోమంలో ఎక్కువగా మల్లెపూలను వాడడం, ఇవంతా చేసినట్లయితే తైతుల కర్ణాన్ని మరియు కర్ణనాథుణ్ణి అద్భుతంగా యాక్టివేషన్ చేయొచ్చు. మీకు ఆటంకం కలిగించేటటువంటి విషయాలంతా, అంటే మీరు చేసేటటువంటి పనులంతా ఆటంకం కలుగుతా, ఏది సక్రమంగా జరగకుండా ప్రతి దానిలోనూ ఏదో ఒక రకమైనటువంటి సమస్యగా ఉన్నట్లయితే మీరు ఇలా ఈ దేవతను, ఈ కర్ణనాథుని పూజించినట్లయితే తప్పకుండా మీకు గొప్ప జయాన్ని మీరు జీవితంలో చూడొచ్చు. జీవితంలో కూడా చాలా ఉన్నత స్థితిని పొందొచ్చు అనమాట. సో కాబట్టి 100% ట్రై చేస్తా ఉండండి, ఆటోమేటిక్గానే యాక్టివేషన్ అవుతుంది. మీకు కావాల్సింది దీనిపైనంత నమ్మకం మాత్రమే. అంటే ఇది ఇలా చేస్తే జరిగిపోతుందా అనేసి మీకు క్వశ్చన్ మార్క్ వచ్చిందంటే వేస్ట్ అనమాట. నార్మల్గా వేరే వేరే కరణాల్లో పుట్టిన వాళ్ళు కూడా ఈ పనులకంతా, అంటే ఈ కరణానికి చెందినటువంటి, కరణాదుడికి చెందినటువంటి, శుక్రుడికి చెందినటువంటి కారకత్వాలకు సంబంధించినటువంటి పనులు ఏదైనా సరే మీరు 100% ఈ కరణంలో మనం చేసుకోవడం ఉత్తమం అనమాట. ఓకే, అందరికీ ధన్యవాదాలు.